ఎయిర్పోర్ట్ శ్రీకాకుళం అంటే మా మంచినీళ్ళపేటలో సర్పంచ్ ఉండేవాళ్ళు, ఇప్పటికే ఉన్నారు మా చిన్నారావు. చిన్నారావు ఎప్పుడు కూడా శివాజీ పెద్దనాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వు అన్ని అడుగుతున్నావు, నువ్వు ఒక్క ఎయిర్పోర్టే అడగట్లేదు, నీకు అవకాశం ఉంటే అది కూడా అడిగేది అని ఆ రోజు పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పారు. అంటే ఒక ఈ హాస్యాస్పదంగా ఉండేది ఎయిర్పోర్ట్ ఏంటి శ్రీకాకుళం ఏంటని. కానీ ఈ రోజు అదే ఎయిర్పోర్ట్ కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎకనామిక్ ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి కూడా ఒక రిపోర్ట్ కి టెండర్ ఈ రోజు పిలిచిందనంటే ఏ రకంగా ముందుకు ఆలోచన కొనసాగుతుందో ఒక్కసారి మీరు అందరూ గమనించండి. అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ లాంటి ఆలోచన ఏదైతే అసలు జరగదనుకున్నామో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వల్ల, మనకున్నటువంటి నాయకత్వం వల్ల ఎందుకు శ్రీకాకుళంలో రాకూడదు, ఇక్కడ కూడా మనం పెట్టగలమనే ఆలోచనతో తీసుకొని వచ్చాం. అటువంటిది మనం పెడితే మీ ఇండస్ట్రీకి ఆలోచించండి. ఇప్పుడే మాట్లాడుతున్నారు ఆఫ్రికాలో పోర్టుల ద్వారా వస్తుందని, ఎందుకు ఎయిర్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా మనం తీసుకొని రాకూడదు? ఇమీడియట్ గా మీ తాలూకా ఏదైతే కార్గో ఉందో మన కనెక్టివిటీ ఉంటే డైరెక్ట్ గా మీరు ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే దీని ద్వారానే పంపించవచ్చు. కేవలం దేశంలో ఎక్కడికే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో పలాస జీడిపప్పు ఎక్కడికి పంపించాలన్నా ఇమీడియట్ గా ఎయిర్పోర్ట్ ఉంటే దాని కార్గో వల్ల మీరందరూ కూడా పంపించచ్చు. అనేక అడ్వాంటేజెస్ ఉన్నాయి ఒక ఎయిర్పోర్ట్ వస్తే. రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, అగ్రికల్చర్ కోతం వస్తుంది, అక్కడున్న వ్యాపార వర్గానికి కోతం వస్తుంది. ఇలా అనేక రకాలుగా ఎక్కడెక్కడో చూస్తున్నాం. దేశంలో ఎక్కడ ఎయిర్పోర్ట్ పెట్టాలన్నా నా దగ్గరికే రావాలి. ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా, ఏ ఎంపీ దగ్గరికి వెళ్ళినా సరే అందరూ వస్తున్నారు. గతంలో ట్రైన్లు ఏ రకంగా అడిగారో ఈ రోజు ఎయిర్పోర్ట్ లో ఎయిర్ క్రాఫ్ట్ గురించి అలా అడుగుతున్నారు. అంటే ప్రపంచం మారిపోయింది, కానీ మనం మారకూడదా? మనకెందుకు రాకూడదు ఎయిర్పోర్ట్? మీకెందుకు చెప్తున్నానంటే మీ మాట మీద కూడా చాలా మంది ఆధారపడి ఉన్నారు, మోటివేట్ అవుతారు. కాబట్టి వచ్చిన వాళ్ళకి మీరు భవిష్యత్తు గురించి చెప్పి, దాని తాలూకు ఇంపార్టెన్స్ గురించి చెప్పి, మీరు కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఇది సాధించుకునే విధంగా అందరూ కూడా మన శక్తులు కానీ జోడిస్తే వీలైనంత త్వరగా పలాసలో మీ కళ్ళెదురుగానే ఫ్లైట్ ఇక్కడ దిగే పరిస్థితి ఉంటుంది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.